శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మన జ్ఞానరస గుళికలయందు వినాయక చవితి సందర్భంగా శమంతకోపాఖ్యానాన్ని చెప్పటం జరిగింది. అంతేకాకుండా వినాయక చవితి సందర్భంగా ఈరోజు విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి జ్ఞానరస గుళికను కూడా ఈరోజు మీకు అందజేయాలి అనేటటువంటి ప్రయత్నము మీద దాస సాహిత్యమునందు విఘ్నేశ్వరుని ప్రార్థించటము, విఘ్నేశ్వరునికి నమస్కరించటము అనేటటువంటి విషయాన్ని చెప్పి, అంటే దాస సాహిత్యంలో మనము ఈరోజు విఘ్నేశ్వరుణ్ణి వినాయక చవితి సందర్భంగా ప్రార్థిద్దాము అనేటటువంటి ప్రార్థిద్దాం. దాస సాహిత్యమునందు సుళాదులు, పదములు, ఉగాభోగములు అనేటటువంటి అనేక ప్రక్రియలతో పాటుగా ముండిగెగಳು అనేటటువంటి ఒక ప్రక్రియ కూడా ఉన్నది. ముండిగే అనంటే పొడుపు కథలు. అంటే పైన ఒక అర్థం ఉంటుంది, లేదా అర్థమే లేకుండా ఉండొచ్చు, అపార్థం మనకు కలగచ్చు ఆపాతతః చదివినప్పుడు. అయితే అంతరార్థము చాలా విశేషంగా తత్వభూయిష్టంగా ఉంటుంది. అది ముండిగెగళ అంటే ఆ ప్రక్రియ యొక్క గొప్పదనం. ఆ ఒక ముండిగె యందు దాస సాహిత్యంలో దాసులు విఘ్నేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తారు. ಬೆಟ್ಟವನು ತನ್ನ ಹೊಟ್ಟೆಯೊಳಗೆ ಗುಟ್ಟಾಗಿ ಸಲಹಿದವನ ಹೊಟ್ಟೆಯಲಿ ಪುಟ್ಟಿದಳ ಇಷ್ಟದೇವನ ನಟ್ಟ ನಡುವಿನಲಿ ಪುಟ್ಟಿದನ ನೆತ್ತಿಯೊಂದು ಕಿತ್ತಿದನ ಸತಿಯ ಸೃಷ್ಟಿಯಲಿ ಪುಟ್ಟಿ ಮೊಟ್ಟ ಮೊದಲನೆಯ ಪೂಜೆಗೊಂಬ ಇಷ್ಟಮೂರುತಿ ಸಲಹು ಶ್ರೇಷ್ಠ ವರಗಳನಿತ್ತು అని. అంటే ఈ ముండిగెಗಳು అర్థం చేసుకోవాలి అని అంటే పురాణ జ్ఞానం ఉండాలి, శాస్త్రజ్ఞానం ఉండాలి, తత్వజ్ఞానం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, చాలా వేగంగా అర్థం చేసుకునేటటువంటి శక్తి ఉండాలి.
ఈ ముండిగ యందు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించారు. బెట్టవను తన్న హొట్టెయొళగ గుట్టాగి సలహిదవన అంటే పర్వతాన్ని తన గర్భమునందు రహస్యంగా రక్షించినటువంటి వాడు. అంటే ఎవరు పర్వతాన్ని తన గర్భమునందు రహస్యంగా కాపాడినటువంటి వాడెవడయ్యా అంటే సముద్రుడు, సముద్రము. అంటే ఈ పర్వతము ఏది అని అంటే మైనాక పర్వతము. మేనక హిమవత్ పర్వతముల కుమారుడైనటువంటి మైనాక పర్వతాన్ని సముద్రుడు తన గర్భంలో రక్షించాడు. ఎందుకయ్యా రక్షించాడు అనంటే పూర్వము పర్వతములకు రెక్కలుండేవి. ఆ రెక్కలతో పక్షుల వలె అవి ఎగురుకుంటూ వచ్చి పట్టణముల మీద కూర్చునేవి. అప్పుడు పట్టణం అంతా సమాధి అయిపోయేది, ప్రజలందరూ సజీవ సమాధులు అయ్యేవారు. ఆ పర్వతముల యొక్క అహంకారాన్ని అణచటానికి ఇంద్రుడేం చేశాడయ్యా అంటే తన వజ్రాయుధంతో పర్వతపు రెక్కలను కత్తరించాడు. ఆ ఇంద్రుని వజ్రాయుధము నుండి రక్షణ పొందటానికి మైనాక పర్వతుడు సముద్రుణ్ణి అడిగాడు, అయ్యా నీ గర్భంలో నన్ను రక్షణ నాకిమ్మని. అప్పుడు ఆ పర్వతమైనటువంటి మైనాక పర్వతము యొక్క ప్రార్థన మేరకు సముద్రుడు తన గర్భంలో ఆ పర్వతాన్ని, మైనాక పర్వతాన్ని రక్షించాడు. అటువంటి బెట్టవను తన్న హొట్టెయొళగ గుట్టాగి సలహిదవన సముద్రుని హొట్టెయలి పుట్టిదళ అంటే ఆ సముద్ర గర్భంలో జన్మించినటువంటి ఆమె ఎవరు? లక్ష్మీదేవి. పుట్టిదళ ఇష్టదేవన, ఆ లక్ష్మీదేవి యొక్క ఇష్టమైనటువంటి వాడు ఎవడయ్యా అంటే నారాయణుడు, భగవంతుడు. ఇష్టదేవన నట్ట నడువినలి పుట్టిదన, ఆ భగవంతుని మధ్య శరీరంలో పుట్టినటువంటి వాడు ఎవడయ్యా అంటే భగవంతుని నాభి కమలము నుండి పుట్టినటువంటి వాడు బ్రహ్మ. నట్ట నడువినలి పుట్టిదన బ్రహ్మ యొక్క నెత్తియొందు కిత్తిదన. బ్రహ్మ నాభి కమల, భగవంతుని నాభి కమలము నుండి పుట్టినప్పుడు 5 తలలతో పుట్టాడు. అయితే చతుర్ముఖ బ్రహ్మ అంటాం కదా, అంటే లేదు, 5 ముఖములతో పుట్టాడు, శిరస్సులతో. అందులో ఒక్క శిరస్సు గార్ధవ శిరస్సు, అంటే గాడిద శిరస్సు. దానిని రుద్రుల వారు శంకరుడు ఆ గార్ధవ శిరస్సును కత్తరించాడట. అదే అన్నారు, పుట్టిదన భగవంతుని నాభికమలము నుండి పుట్టినటువంటి బ్రహ్మ యొక్క 5వ తల అయినటువంటి గార్ధవ శిరస్సును కత్తిరించినటువంటి వాడు రుద్రుడు. ఈ విషయం ఎక్కడయ్యా వచ్చిందయ్యా అంటే బ్రహ్మపురాణంలో వచ్చింది. అటువంటి శిరస్సును కత్తిరించినటువంటి రుద్రుని యొక్క సతియ అంటే అతని భార్య యొక్క సృష్టియలి అంటే మనకు రుద్రుని పత్ని తన యొక్క దేహపు మట్టి నుండి వినాయకుణ్ణి సృష్టిస్తుంది. అదే ఆ రుద్రుని భార్య యొక్క సృష్టి యందు పుట్టి అంటే జన్మించి మొట్టమొదలనయ్య పూజగొంబ, ఏ కార్యము చేసేటప్పుడైనా మొట్టమొదటి పూజను స్వీకరించేటటువంటి ఇష్టమూర్తి హే విఘ్నేశ, నీవు మాకందరికీ ఇష్టమైనటువంటి వాడవు. హే విఘ్నేశ సలహో శ్రేష్ఠ వరగళనిత్తు, నీవు మాకు ఉత్తమమైనటువంటి వరములను ఇచ్చి మమ్ములను రక్షించుము అని ఈ ముండిగయందు దాస సాహిత్యంలో దాసుల వారు విఘ్నేశ్వరుణ్ణి స్తోత్రం చేశారు. ఈరోజు మీ కొరకు ఈ ముండిగయందు విఘ్నేశ్వరుణ్ణి మనము ప్రార్థించినాము అని చెబుతూ, అంతేకాకుండా హరికథామృతసారమునందు జగన్నాథదాసుల వారి విఘ్నేశ్వర స్తోత్ర సంధి అని రచిస్తూ దానిలో ఒక విఘ్నేశ్వరుణ్ణి ఈ విధంగా స్తోత్రం చేస్తారు 20వ పద్యంలో. కడు కరుణి నీనెందరిదు హే రొడల నమిసువె నిన్నడిగే బెంబిడదె పాలిసు పరమ కరుణాసింధు ఎందెందు నడు నಡುವೆ ಬರುತಿಪ್ಪ ವಿಘ್ನವ ತಡೆದು ಭಗವನ್ನಾಮ ಕೀರ್ತನೆ ನುಡಿದು ನುಡಿಸೆನ್ನಿಂದ ಪ್ರತಿ ದಿವಸದಲ್ಲಿ ಮರೆಯದಲೇ. హే కడు కరుణామూర్తి, హే విఘ్నేశ, నీకు నేను నమస్కరిస్తాను. నీ యొక్క పాద కమలములకు నన్ను నీవు రక్షించు. హే పరమ కరుణాసింధు, మాకు మధ్య మధ్య యందు వచ్చేటటువంటి విఘ్నములను నీవు పరిహరించి భగవన్నామ సంకీర్తనను చేసేటట్లుగా ప్రతిదినము మమ్ములను నీవు అనుగ్రహించు, మరచిపోకుండా అని జగన్నాథదాసుల వారు విఘ్నేశ్వర స్తోత్ర సంధియందు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించారు. కాబట్టి మనమందరూ కూడా మన జీవితంలో మంచి పనులు చెయ్యటానికి వచ్చేటటువంటి విఘ్నములన్నీ ఆ విఘ్నేశ్వరాంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గతుడైనటువంటి విశ్వంభరమూర్తి భగవంతుడు పరిహరించుగాక, మమ్ములను అనుగ్రహించుగాక అని చెబుతూ ఈ వినాయక చవితి సందర్భంగా ఈ విశేషమైనటువంటి జ్ఞాన రస గుళిక మీకు అందిస్తూ శ్రీ కృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.